శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 1976 గురు పూజలు దగ్గరకు వచ్చినాయి. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. 1976 జనవరిలో గురు పూజలు శ్రీ పివిజి రాజుగారి బంగళాలో నిర్వహింపబడినవి. 10వ తేదీనే ఉత్సవ నిర్వహణకు వలసిన సామాన్లు వారి పర్యవేక్షణలో వారి అనుచరులు చేరవేసిరి. చివరకు మాస్టర్ గారు వారితో ఇట్లనిరి, దేవుడు ప్రాపర్ని తీసుకొని వస్తున్నారా? మాస్టర్ అన్నారటండి, దేవుడు ప్రాపర్ని తీసుకొని వస్తున్నారా అనగా వారిచే నిత్యము అర్చింపబడుచున్న లక్ష్మీనారాయణ మూర్తులన్నమాట. రాముడు మామయ్య 8వ తేదీ నాటికే వచ్చెను. ఆ సంవత్సరము మునిసిపల్ నీరు సరఫరా లేదు. బోరింగు నుండి కానీ బావి నుండి కానీ గొట్టములు లేవు. సుమారు 3000 మందికి స్నానాధికములకు నీరు కావలయును. ఒక లోతైన పెద్ద బావి ఉన్నది. దాని ప్రక్కనే చాలా పెద్ద తొట్లు 3-4 కలవు. మాస్టర్ గారు నన్ను రాముడు మామయ్యను పిలిచి ఇట్లు ఆదేశించిరి, గురుపూజలకు వచ్చువారికి సరిపోవు నీరు మీరిరువురు ఈ బావి నుండి తోడిపోసి తొట్లు నింపుడు. రాత్రి ఎంతసేపు పట్టినను సరియే, ఈ పని పూర్తి చేయుడు. రాముడు మామయ్య మానసికముగను భౌతికముగను శ్రీవారి ఆదేశమును పాటింప ఉద్యుక్తుడాయను. నాకు మానసికముగా ఉత్సాహము ఉన్నను భౌతికముగా అతని వలె సత్తువ ఉన్నవాడను కాను. అయినను మాస్టర్ గారి ఆదేశము సదస్యుల రూపములోని భగవంతునికి సేవ అను శ్రద్ధతో రాముడు మామయ్యతో చేయి కలిపితిని. రాత్రిపూట సుమారు 8 గంటల నుండి 12 గంటల వరకు అతడు నీరు తోడుచునే ఉండెను. నేను ఆ నీటిని బకెళ్ల నుండి తొట్లలోనికి చేరవేయుట సాగించితిని. ఇరువురకును ఓపిక తగ్గుటలేదు, అలసట లేదు, ఉత్సాహము కొనసాగెను.
భారము అనిపించలేదు. అంతయు శ్రీవారి చలువ. కర్మయోగాభ్యాసమున నాకు శిక్షణనీయ సంకల్పించిన శ్రీవారి దయకు జోహార్లు. నీరు తోడుటయే కాక వేరొక గట్టి పని మాకు శ్రీవారిచే అప్పజెప్పబడినది. వేకువజాముననే సదస్యులు స్నానమాచరించుటకు కాను వేణీళ్లను కాచవలయును. అందులకు గాను ఆ రోజుల్లో గ్యాస్ లేదు, కరెంటు హీటర్లు లేవు. రైల్వే శాఖ వారి కృషి వలన పట్టాలకు వారు దృఢమైన పెద్ద పెద్ద మానుల వంటి చెక్కలు ఏర్పాటైనవి. వానిని చిన్నవిగా నీరు కాచుటకు తగినంతగా విరగగొట్టుట మా పని. దీని యందు నేను అసమర్థుడను. రాముడు మామయ్య ఉత్సాహము, మాస్టర్ గారి అందలి భక్తి కలిగి గొడ్డలితో ఈ చెక్కలను నరకసాగెను. ఇందు నా పాత్ర చిన్నది. వేకువజామున సుమారు 3 గంటలైనది. 9వ తేదీన లారీ నుండి సామాను దించుటలో పాల్గొంటిని. మాస్టర్ గారు పున్నయ్య పులివలే పనిచేయుచున్నాడు అనిరి. మాస్టర్ అన్నారటండి, పున్నయ్య పులివలే పనిచేయుచున్నాడు అన్నారట. ఉదయమే యథాపూర్వముగా నేను సదస్సులో వేదికకు ఎదురుగా మొదటి వరుసలో కూర్చుంటిని. ఆనాటి ప్రవచనాంశము అంతగా గుర్తులేదు. కానీ చాలా ఆనందించినట్లును సమయస్పృహ లేనట్లును గుర్తు. నేను గురుపూజలు ఆరంభించినప్పటి నుండి సభలో కూర్చుండి పాల్గొనుటయే కాని నేపథ్యమున నిర్వర్తింపబడు వంట, వడ్డన, నీటి సరఫరా మున్నగు సేవా కార్యక్రమములు వాటి యందు అంతగా పాల్గొనిన వాడను కాను. మాస్టర్ గారు ఆ రోజు ప్రభాత ప్రవచనానంతరము ఇట్లు ప్రకటించిరి. ఈరోజు మొదటి వరుసలో కూర్చున్న వారంతా వంట, వడ్డన మున్నగు కార్యక్రమములలో కార్యకర్తలుగా పనిచేయుటకై తరలి వెళ్ళుడు. ఇక్కడ సభలో కనపడితే ఊరుకోను. నేను శ్రీవారి ప్రవచనములను విను అవకాశము కోల్పోయినందులకు కొలది క్షణములు శోచించి తిని. కానీ వెంటనే సర్దుకొంటిని. మాస్టర్ గారు నిర్దేశించినది భగవత్ సేవయే.
అందు పాల్గొనుట ధన్యము అని భావించి తిని. యాంత్రికముగా కాక భక్తి శ్రద్ధలతో పనిచేయుటలో ఆనందించుట అనుగ్రహింపబడినది. ఇంతేకాక ప్రేయర్లో కూడా వంటశాలయందే పాల్గొంటిని. మాస్టర్ గారి సాన్నిధ్యము సత్కర్మాచరణమున అనుభూతి అయినది. 12వ తేదీ పూజ్యులు శ్రీ రామకోటయ్య గారిని, పున్నయ్య గారిని ఉపనీత వటువులను ఆశీర్వదింప కొని వచ్చి తిని. ఇంతేకాదు, రెండవ రోజు రాత్రి ఒక ఉదాత్త కార్యక్రమమున పాల్గొంటిని. సావిత్రమ్మ గారు దేవీ భక్తురాలు. ప్రతి సంవత్సరము శరన్నవరాత్రములందు సామూహిక లలితా సహస్రనామ పారాయణమును, గురుపాదుకా స్తుతిని, అమ్మవారికి సమిష్టి పూజను భక్తి శ్రద్ధలతో అనుష్ఠించుచుండెడివారు. వీరు సత్యసాయి భక్తులు. శ్రీ పాపారావు గారు ప్రక్క ప్రక్క క్వార్టర్స్లో వసించెటివారు. 1976 జనవరి 12వ తేదీ రాత్రి అంట్లు తోమువారు రాలేదు. ఈ సావిత్రమ్మ గారి కుమార్తెయగు సోదరి కమల తానొక్కతయే ఎవరి ఆదేశముతో పనిలేక రాత్రి 9 గంటలకు అంట్లు తోముట ఆరంభించినది. పెద్ద పెద్ద గుండిగలు, పళ్ళెములు, తప్పాలాలు తోమబడుచున్నవి. ఈ దృశ్యమును చూచిన నేను కమలను చూచి స్ఫూర్తినందిన వాడనై ఆమెతో పాటు పై కార్యక్రమములలో పాల్గొంటిని. మేమిరువురము ఒకరికొకరు తోడుగా ఈ పని చేయునప్పటికీ తెల్లవారుజామున 3 గంటలైనది. శ్రమ భారము అనిపింపలేదు. చాలా ఆనందోత్సాహములు మా ఇరువురి యందు వెల్లివిరిసినవి. మేము పై పని చేయుచు మధ్య మధ్య భగవన్నామమును కీర్తన చేయుచు భగవంతునిపై పాటలు పాడుకొనుచు గడిపితిమి. ఈరోజు నా జన్మలో ఒక మధురానుభూతి, మధురమైన రోజు, ఒక మధురాతి మధురమైన రోజు. ప్రస్తుతము సోదరి కమల జంషెడ్పూర్లో వసించుచున్నది. అచట శ్రీ వెంకటేశ్వర దేవాలయ నిర్మాణమునకు కృషి చేసినది. శ్రీమాన్ అనంతకృష్ణ గారు ప్రతి ఏడు అచటికి వెళ్ళి అచ్చట ఉత్సవములలో పాల్గొనుచున్నారు.
ఇట్లు ఎందరో స్త్రీ పురుషులకు మాస్టర్ గారు సమిష్టి సేవనమున సేవాదీక్షలో భగవద్ అనుభూతి రుచి చూపించిరి. 12వ తేదీన శ్రీవారు తమ కావ్యము రాసలీలలోని పూతనత్వమందిన ఘట్టమును వినిపించిరి. రెండవ రోజు వడ్డన విభాగమున ఒక అపభ్రంశము దొరలినది. వడ్డనలో నిపుణుడైన కార్యకర్త ఎవరో భోక్తలు మధురాహారమును రెండవ మారు అడుగగా వడ్డింపలేదు. అంటే స్వీట్ రెండోసారి అడిగితే వడ్డించలేదుటండి. సాయంకాలమునకు అట్టి పెట్టవలేనని అతని అభిప్రాయము. ఒక పూట సదస్యులకు భోజనమును గూర్చిన Master C.V.V. గారు సాయంకాలమునకు కూర్చలేరా అని మాస్టర్ గారు మూడవ రోజు ప్రేయరు అనంతరము ప్రశ్నించిరి. వారిట్లు నిష్కర్షగా ఆదేశించిరి. ఇప్పటి వరకు వడ్డనలో పాల్గొన్న కార్యకర్తలు ఈరోజు సభలో పాల్గొందురు. వడ్డనకై ఈ సదస్సు నుండి వేరొక గణము తరలి వెళ్ళెదరు. ఒక వ్యక్తి పొరపడినను అతనిని ప్రత్యేకముగా పిలిచి అభిశంసించుట శ్రీవారికి ఇష్టము కాదు. కావున మొత్తము కార్యకర్తల గణమునే మార్చిరి. నేను కూడా వారిలో ఒకడను అగుటచే మూడవ దినమున సభలో పాల్గొనుటయు శ్రీవారి వాగామృతమును గ్రోలుటయు తటస్థించినది. మూడవ రోజు ప్రార్థనకు ముందే మాస్టర్ గారు ధరించి విడిచిన ధోవతిని నాకు అమ్మగారు ప్రసాదించిరి. దానిని ధరించి ప్రార్థనలో పాల్గొంటిని. ఆ రోజున మాత్రము మాస్టర్ గారు నన్ను సదస్సులో పాల్గొన అనుమతించిరి. మధ్యాహ్నము కవితాగోష్ఠి జరిగినది. మిత్రులు శ్రీ మర్రిపూడి వీరయ్య గారి గేయములు హృదయమును కదిలించినవి. ఏలనో నాకు ఆనాడు ఆవేశము కలిగి Master C.V.V. ఈకేల సాన్నిధ్యమునకై విలపించి తిని. ఇంకను ఉద్వేగ కక్ష్యను నేను దాటలేదు. చిత్రముగా మాస్టర్ గారు నన్ను వేదికపైకి రమ్మని ఆనతిచ్చిరి. ఊరక ఆసీనుడనైతిని. నాకు ప్రత్యేక కార్యక్రమము ఏదియూ ఇవ్వబడలేదు. భావిలో వేదికపై శ్రీమాన్ అనంతకృష్ణ గారు నాద్వారమున ప్రసంగములు వెలువరింపచేయుటకు శ్రీవారు ఈనాడు బీజారోపణము గావించిరేమో. శ్రీ ధారా రాధాకృష్ణమూర్తి గారు, శ్రీ వేదాంత దేశికులు అంతేవాసియగు వెంకటాధ్వరి అను మహాభక్తుని గూర్చియు, అంటే శ్రీ వేదాంత దేశికుల వారి అంతేవాసియగు వెంకటాధ్వరి అను భక్తుని గూర్చియు అతని రచన గూర్చియు ప్రసంగించిరి.
చక్కగా తేలికైన ఉదాహరణములతో సరళ శైలిలో ప్రసంగించిరి. నేను భోజనమునకు మొదటి వరుసలో కూర్చుంటినని గుర్తు. మాస్టర్ గారు గురుపూజలలో యోగమిత్రులు భోజనము చేయు సమయమునకు విచ్చేసి వారిని వారు భోజనము చేయుటను సందర్శించి పులకితాంతరంగురులయ్యడివారు. తాము చివరి వరుసలో భోజనము చేసెడివారు. అప్పటికి సుమారు సాయంకాలము 4 గంటల సమయము అయ్యడిది. ఇన్ని రూపములలో Master C.V.V. గారు భుజించిన తరువాత శేషమును ప్రసాదముగా, దీనినే గురుచిష్టము అందరు. గురువు భుజింపగా మిగిలినది అని అర్థము. Master C.V.V. గారు భుజించిన తరువాత శేషమును ప్రసాదముగా స్వీకరించు సంస్కారము శ్రీవారిది. దశరథుడు పుత్రకామేష్టి సందర్భమున ఇట్లే ప్రజలు భుజించుటను కాంచి సంతృప్తి పొందెను. జనులకు భోజన సంతర్పణము తన ప్రజ్ఞకు సంతర్పణము గదా మరి. ఆ రోజున నేను ఆకలి మీద మొదట వరసలో భోజనమునకై కూర్చుంటిని. మాస్టర్ గారు విచ్చేసి నన్ను కనిరి. నేనప్పటికి ఇంకనూ ఆపోసనము గావింపలేదు. మాస్టర్ గారు నా వద్దకు అరుగుదెంచి కోపము అభినయించుచూ ఇట్లు పలికిరి, ఏమి మొదటి వరుసలో కూర్చుండకున్నచో నీకు ఏమి కొంప మునుగును? మిగిలిన వారికి వడ్డన చేయుటలో పాల్గొని ఆ పైన నీవు తినవచ్చును కదా. ఇట్లు విస్తరి ముందు నుండి వారు నన్ను లేపిరి. స్థూలముగా పరిశీలించినచో వారు కోపించినట్లుగా ఉన్నది. కానీ నాకు ధర్మ సూక్ష్మము వారి దయ వలన అవగతమైనది. ఇతరులను సేవించుచు వారు భుజించుచుండగా చూచి ఆనందించుటలోని విశేషమున నాకు వారు శిక్షణ నొసగదల్చిరి. వారి శిక్షణ వైఖరికి నా ఎద తడసినది. సంతోషముగా లేచి సుమారు 4 గంటల వరకు వడ్డన చేయు కార్యకర్తలలో ఒకడుగా పాల్గొంటిని. చివరి వరుసలో భోజనమునకు కూర్చుంటిని. నా ప్రక్కన విస్తరి ముందుకు కొంతసేపటి వరకును ఎవ్వరునూ రాలేదు. మిగిలిన స్థానములు పూరింపబడినవి. మాస్టర్ గారింకను భుజింపలేదని తట్టని మూఢుడను నేను. ఇంతలో వారే స్వయముగా వచ్చి నా ప్రక్క విస్తరి ముందు కూర్చుండి నాతో సరదాగా సల్లాపములు చేయుచూ భుజించిరి.
నేను ఇతరుల రూపములలోని అంతర్యామిని సేవించునట్లు చేసి దానికి ప్రతిగా తానే నా ప్రక్కన కూర్చుండి సల్లాపము చేయు మహాభాగ్యమును ప్రసాదించిరి. ఇంతకు పూర్వము కోపాభినయము, ఇప్పుడు సరస సల్లాపము. అంతయు శ్రీకృష్ణ లీల. లీలా వినోదియగు వారి ప్రక్కన ఆసీనుడనై ఆనంద సాగరమున మునిగి తిని. రాముడు మామయ్య ఆ రోజు మాస్టర్ గారికి ధోవతి సమర్పించిన వాడాయను. సోదరుడు శ్రీ పన్నాల జయరామశర్మ, శ్రీ నండూరి రాధాకృష్ణ, నేను కలిసి తీయగా సంచరించితిమి. జయరామశర్మతో నేను ఇట్లంటిని, నీ సమాగమము సాంగత్యము లుప్తమైనచో నా శరీరము శవము కదిలినట్లే ఉండును. మాస్టర్ గారి అందు ఆతని భక్తి, ఆతని సౌహృద్య సౌకుమార్యములు అట్టివి. సజ్జన సాంగత్యములోని తీయదనము వర్ణనకు అలవి కానిది కదా. జయరామశర్మ స్పందించి నాతో ఇట్లనెను, మన ఇద్దరము కలిసి వచ్చే జన్మలో ఒకే మనిషిగా పుడదాములే. ఎంతటి స్నేహానురాగాలు! ఈ అనుబంధము శ్రీవారి సంకల్పము వలన పుష్పించినది. ఆ రోజు రాత్రి భోజనము చేయుటకు వలయు ఆకలి అంతగా కలుగలేదు. సోదరి కమల అన్నయ్య రమ్మని బ్రతిమిలాడి నాకు గోక్షీరమును అనుగ్రహించినది. ఈ గురుపూజలలో శ్రీ మంత్రిప్రగడ సాంబశివ శర్మయు పాల్గొనెను. 3 రోజులు గురుపూజలైన పిమ్మట మరునాడు రాముడు మామయ్య కుటుంబము గుంటూరు తిరిగి వెళ్ళుచు దారిలో అన్నవరమున దిగి సత్యనారాయణ వ్రతమును నిర్వర్తింపదలచిరి. నన్ను కూడా వారితో కలిసి తీసుకొని వెళ్ళవలెనని అతని ఆకాంక్ష. నేను మాస్టర్ గారి అనుమతిపై రాముడు మామయ్య కుటుంబముతో పాటు అన్నవరము దర్శించి తిని. వ్రత పరిసమాప్తి అనంతరము వారు గుంటూరు వెళ్ళగా నేను విశాఖ మరలి వచ్చి తిని. నా ఛార్జీలు అతడే భరించెను. ఆ రోజు రాత్రి అనకాపల్లిలో దిగాను. మిత్రులు శ్రీ రామారావు గారిని చూచుటకై అనకాపల్లిలో దిగాను ఆ రోజు రాత్రి. వారి ఇల్లు తాళము వేయబడి ఉన్నది. అప్పటికి నడిరేయి అయినది. ఒక సత్రమున శయనించి తిని. మరునాడు ఉదయము విశాఖపట్టణము వెళ్ళుటకు ఛార్జీ పైకము లేదు. శ్రీవారి దయవలన ఒక ప్రైవేటు బస్సు కండక్టరు నా వద్ద ఛార్జీ వసూలు చేయకుండగానే కరుణతో విశాఖ చేర్చెను.
నేనింకనూ రాలేదని అమ్మగారు తపింపసాగిరి. నేను తప్పిపోయితినేమో అని ఆ తల్లి కంగారు పడిరి. నాకు జీవనోపాధి లభింపవలెనని ఆమె ఆరాటపడసాగిరి. ఆమె తపస్సు యొక్క ప్రభావమున కొద్ది రోజులలో నాకు ఉపాధి ప్రాప్తించినది. నన్ను గుండు అని ముద్దుగా పిలువసాగిరి. ఆ సాయంకాలము ఆలకించి తనిసి తిని. 17/1/1976న మాస్టర్ గారు బెజవాడ వెళ్ళుటకై స్టేషనుకు వెళ్ళుచుండగా వీడ్కోలు పలికిన వారలలో నేనొకడను. ఆ రోజులలో రైలు కదులుట ఆరంభింపగనే శ్రీవారి చరణములకు నమస్కరింపబుద్ధి పుట్టినది. వారు వాకిటి వద్ద నిలుచుండి నవ్వుచూ మా వైపు తిరిగి చేయి నూపుచుండిరి. నేను వారి పాదములపై నా చేతుల నుంచగనే ఇట్లంటిరి, గుండు నీవు ఏడు అనగా వద్దని సెలవిచ్చిరి. శ్రీవారు వెడలుటకు ముందు తమ కుమారుడు శ్రీనివాసుని పిలిచి, అరేయ్ పున్నయ్యతో ఆడుకోండి, స్టేషన్కు రావద్దని ఆనతిచ్చిరి. కానీ అతడు పట్టుబట్టుటచే స్టేషన్కు వెళ్ళి తిని. మాస్టర్ గారి పెద్ద కోడలకు చిలసవు మంగతాయారు ఆ రోజు ఫిట్స్తో బాధపడసాగినది. నాకు వైద్యమా రాదు, ఏమి చేయుట? ఆమె సన్నిధిలో కుర్చీపై కూర్చుండి నిరంతరాయముగా ఆమె స్వస్థతను గూర్చి మాస్టర్ గారిని ప్రార్థింపసాగితిని. కొంతవడికి ఆమె తేరుకొన్నది అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. 1976 Gurupoojalu అనేటువంటి అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నాం. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.